శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారు ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. తమకే కాకుండా సమాజానికి కూడా ఉపయోగపడేలా ఏదో చేయాలని వీరికి తపన ఉంటుంది. ఆలోచనలు, ఐడియాసు వీరికి చాలా ఎప్పుడూ కూడా కొత్తగానే వస్తుంటాయి. కానీ సమస్య ఏంటంటే వాళ్లకు అర్థం చేసుకునేలా వాళ్ళని అర్థం చేసుకునే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అందుకే చాలాసార్లు ఒంటరితనం అనిపిస్తూ ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వారికి. అయితే మీకు ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పాలంటే 2025 సెప్టెంబర్ 8 నుంచి 11 వరకు ఈ 4 రోజులు కుంభరాశి వారి జీవితంలో మలుపు తిప్పబోయే రోజులని చెప్పవచ్చు. ఎవరు నిజమైన వారు, ఎవరు నటనతో ఉన్నారు, ఏ సంబంధం నిలుస్తుంది, ఏది కూలిపోతుంది, ఏ డీల్ లాభం వస్తుంది, దేనివల్ల నష్టం కలుగుతుంది, అన్ని విషయాలు. అంతేకాకుండా మీరు ఒక పెద్ద సమస్యలో కూడా వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా రాబోతున్నాయి. ఆ సమస్యలు ఏంటి, వాటి యొక్క పరిస్థితులు ఏమిటి, ఆ అనుకోని వచ్చే సమస్యలు ఏమిటి, వాటి వల్ల జరిగే లాభ నష్టాలు, అలాగే వాటి వల్ల జరిగే కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను మనం ఈ వీడియోలో పూర్తిగా చెప్పుకుందాం. మీకు వీడియో అర్థం కావాలంటే తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామనేది పూర్తిగా కూడా అర్థమవుతుంది. కాబట్టి కొంతవరకే చూస్తే మీకు పూర్తిగా ఏది కూడా అర్థం కాని అయోమయమైనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అయితే ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక కుంభరాశి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, అలాగే పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు కుంభరాశి కిందకు వస్తారు. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశిగా ఉంటుంది. ఈ 11వ రాశి అయినటువంటి కుంభరాశి వారు ఏ విషయంలోనైనా సరే కొత్త ఆలోచనలతో ఉంటారు. వీరికి ఏది కూడా ఒకరి దగ్గర నుంచి కాపీ కొట్టాలి అనుకునేవారైతే కాదు. వీరికి భవిష్యత్తు గురించి ఆలోచించడంలో వీరు ఒక ముఖ్యమైన దిట్టగా ఉంటారు. ఏదైనా కానీ నెక్స్ట్ జరగబోయేది ఏమిటి అని ఆలోచించడంలో లేదా ప్రత్యేకంగా వీరికి ఒక మార్కు ఉంటుంది. అంతేకాకుండా వీరు భవిష్యత్తుపై ఆలోచించేటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తుల్లో ఒకరు. ఎప్పుడూ వచ్చే ఒక సమస్యను కూడా ముందుగా పసిగట్టగలిగిన ఒక శక్తి వీరికి ఉంటుంది. వీరు ఏది చేసినా కూడా నలుగురికి ఉపయోగపడాలి అనేటువంటి ఒక ఆలోచనలతో ఉంటారు. కేవలం వీరు ఎప్పుడూ కూడా ఒక ఆలోచనకి మాత్రమే పరిమితం కాకుండా ఆ ఆలోచనని ఆచరించడము, ఆ ఆలోచనని ముందుకు తీసుకువెళ్ళడంలో కూడా ఎప్పుడూ ముందు ఉంటారు. ఆ యొక్క ముందు అడుగులో ఉండడమే వీరికి ప్రత్యేకమైనటువంటి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది చాలా విషయాల్లో కూడా అని చెప్పవచ్చు. మరికొన్నిసార్లు వీరికి వచ్చే ఐడియాలు ఎప్పుడూ చాలా కొత్తగా ఉండడమే కాకుండా ఎదుటివారికి అసలు అర్థం కావు. వీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, వీరి యొక్క ఆలోచన ఏంటనేది పూర్తిగా అర్థం కాదు. కానీ అమలు చేసేటువంటి వీరి ఆలోచన ఎప్పుడూ కూడా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళడానికి ప్రత్యేకంగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. అలాగే వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టము. కానీ ఈ యొక్క కోణం వల్లనే వీరిని కొందరు అర్థం చేసుకోవడం వల్ల వీరికి ఒంటరితనంగా ఉన్నాము అనే ఒక ఫీలింగ్ కూడా కలుగుతుంది. మొత్తంగా చెప్పాలంటే సింహరాశి వారు ఏదైనా కానీ ఆలోచన వస్తే దాని ఆలోచనగా మాత్రమే పరిమితం చేయకుండా దాన్ని అమలు చేయడంలో ముందుండేటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తులని చెప్పవచ్చు. అయితే వీరికి కొన్ని కొన్ని ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వీరికి ఏం చేయాలనేది కూడా పూర్తిగా అర్థం కాని పరిస్థితి. వీరికి ఏం జరుగుతుందో కూడా పూర్తిగా అర్థం కాని కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఉన్నారు. వీరికి ప్రధానంగా చెప్పాలంటే కొన్ని కొన్ని మానసిక అంటే ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్‌లో వీరికి ఎలా ఉందంటే ఈ మధ్య కాలంలో వీరి మైండ్‌లో కన్‌ఫ్యూజన్ చాలా ఎక్కువగా ఉంటుంది. కెరియర్‌లో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు కానీ అనుకోని అడ్డంకులు ఎదురవుతున్నాయి. స్నేహితులు, కుటుంబ సభ్యులు సహకరించట్లేదనే భావన వీరి మనసులో ఎప్పటినుంచో కలుగుతున్నటువంటి పరిస్థితి. ఫైనాన్షియల్‌గా అప్స్, డౌన్స్ రెండూ చూస్తూ ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నారు. అలాగే లవ్ రిలేషన్స్‌లో డౌట్స్, దూరం, మిస్‌అండర్‌స్టాండింగ్స్ కూడా గత కొంతకాలంగా ఏ విధంగా వస్తున్నాయనేది కూడా వీరు అర్థం చేసుకోలేనటువంటి ఒక పరిస్థితిలో ఉన్నారు. అలాగే వీరికి ప్రస్తుతం ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరం పెట్టాలో కూడా పూర్తిగా అర్థం కానటువంటి ఒక ముఖ్యమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు మనం వీరికి 8 నుంచి 11 వరకు కూడా ఎదురయ్యే కొన్ని కొన్ని లాభ నష్టాలు, కొన్ని ముఖ్యమైనటువంటి సమస్యల గురించి, పరిస్థితుల గురించి మాట్లాడినట్లయితే గనుక, ప్రధానంగా నమ్మిన వ్యక్తి నుంచి మోసం చేయడం. ప్రధానమైన సమస్యలు ఏంటంటే నమ్మిన వ్యక్తి మోసం చేయడం లేదా వెనక మాటలు మాట్లాడడమే వీరికి చాలా బాధ కలిగించే విధంగా ఉంటుంది. రెండవది వచ్చేసి ఆఫీసులో మీ ఐడియా ఎవరో కాపీ కొట్టారు అనే భావన మీకు కలుగుతుంది. పాత బకాయిలు రికవరీ కాకపోవడం, డబ్బు ఇవ్వడం తప్ప తీసుకునేటువంటి పరిస్థితులు రాకపోవడం, అంతేకాకుండా ఫ్యామిలీలో మీ మాట పట్టించుకోకపోవడం, మీ మాటలను తప్పుగా అర్థం చేసుకోవడం, అనవసరమైనటువంటి అనుమానాలు కూడా బలంగా కలగడము, అంతేకాకుండా ఆరోగ్యములో ఒత్తిడి, అలసట కలగడము. ఈ రోజున ప్రత్యేకంగా చెప్పాలంటే మీరు మౌనం పాటించడం కూడా ముఖ్యమైనటువంటి పరిస్థితి అని మారేలా కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు కూడా మీ జీవితంలో ప్రత్యేకంగా జరగబోతున్నాయి. అవి ఏంటంటే సెప్టెంబర్ 8వ తేదీ అనుకోని మోసాలు జరుగుతాయి.
మీకు మీరు పనిచేసినటువంటి ప్రాజెక్టు, మీ ఐడియా వేరే వాళ్ళు తమ పేరు చూపించుకునే అవకాశం ఉంది. మీరు బాస్ దగ్గర ప్రశంసలు పొందుకుంటారు, కానీ బదులుగా మీకు బ్లేమ్ వస్తుందని చెప్పవచ్చు. అంతేకాకుండా మీకు ఫైనాన్స్ పరంగా ఈరోజు డబ్బు ఇవ్వకండి, రేపు తిరిగి ఇస్తాను అని మేరవ చేసే వాళ్ళని తప్పక మోసం చేస్తారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా మీరు ఫ్యామిలీ విషయంలో చెప్పిన మాటలు ఇంట్లో వారు పట్టించుకోలేదని మీకు అనిపిస్తుంది. దాంతో మీరు ఇంట్లో నుండి మీకు ఇగ్నోర్ అనే ఫీలింగ్ కూడా కలుగుతుంది. కాబట్టి ప్రేమ విషయంలో మీరు నిజాయితీగా మాట్లాడినా మీ యొక్క భాగస్వామి దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. నువ్వు నన్ను సపోర్ట్ చేయడం లేదు అని మిమ్మల్ని బ్లేమ్ చేసేటువంటి పరిస్థితి అనేది ఎదురవుతుంది. అంతేకాకుండా ఈరోజు మానసిక ఒత్తిడి, తలనొప్పి, అలసట ప్రత్యేకంగా కలిగే విధంగా మీకైతే ఉండే పరిస్థితి అయితే బలంగా కనిపిస్తుంది. అంతేకాకుండా సెప్టెంబర్ 9 మీకు సంబంధాల్లో కలతలు రావడం, ఆఫీసులో చిన్న తప్పు కూడా పెద్ద ఇష్యూ అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. మీరు చేయకపోయినా మిమ్మల్ని మీ మీద కొన్ని సమస్యలు, కొన్ని నిందలు పడేటువంటి అవకాశాలు మీకైతే ఎక్కువగా వస్తాయి. అంతేకాకుండా మీకు రెండవ రోజు కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్కి ఇది సరైన రోజు కాదు. వాదనల వల్ల, న్యాయపరమైన సమస్యల వల్ల డబ్బు కూడా పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఫైనాన్స్ విషయంలో ఈ యొక్క 9వ తేదీ ప్రత్యేకంగా చాలా జాగ్రత్త పాటించవలసినటువంటి అవసరం అయితే ఉంది. అంతేకాకుండా ఇంట్లో మిస్అండర్స్టాండింగ్స్ రావడము, మీరు ప్రశాంతంగా ఉండాలని ప్రయత్నించిన వాదనలతో మీరు సమస్య పడేటువంటి సమస్యలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి అయితే మీకు ఎదురవుతుంది. మీరు భాగస్వాములతో సరదాగా ఈ పని చేయాలి అని చెప్పినప్పుడు వాళ్ళు నువ్వు ఎప్పుడు నన్ను తప్పు పడతావు అని గొడవ మొదలు పెడతారు. మీరు ఆశ్చర్యపోతారు. నేను జోక్ చేశాను, కానీ ఎందుకని ఈరోజు నా పరిస్థితి ఈ రకంగా ఉంటుంది అని మీరు ఖచ్చితంగా బాధపడేటువంటి సమయంగా అవుతుంది. అలాగే మీకు సెప్టెంబర్ 10వ తేదీ మీకు ఆరోగ్యం, డబ్బు విషయంలో ఇది ఒక ముఖ్యమైన పరీక్షగా ఉండబోతుంది. మీరు ఎంతో కష్టపడి మీరు ఎంత కష్టపడి చేసిన పని డిలే అవుతుంది. బాస్ దగ్గర లేదా కస్టమర్ దగ్గర ఇంకా పూర్తి కాలేదు అని అడుగుతారు. ఇది మీకు కాస్త ఇబ్బంది కలిగించి మీకు ఒక పరీక్షగా మారబోతుంది. అంతేకాదు ఈరోజు ఆకస్మికమైనటువంటి ఖర్చులు, ముఖ్యంగా ఇంటి అవసరాలు లేదా హెల్త్ ఖర్చులు, మీరు సేవ్ చేసిన డబ్బంతా కూడా అయిపోయేటువంటి పరిస్థితి కూడా మీకు ఎదురయ్యే విధంగా ఈరోజు ఉండబోతుంది. అంతేకాకుండా ఇంట్లో ఎవరికైనా హెల్త్ ఇష్యూ రావచ్చు. దాంతో మీరు టెన్షన్ పడి గందరగోళానికి గురయ్యేటువంటి పరిస్థితులు కూడా ఎదురయ్యే విధంగా ఉంది. అంతేకాకుండా ఈరోజు ప్రత్యేకంగా చెప్పాలంటే డబ్బు లేదా ప్రేమ విషయంలో డబ్బు లేదా రెస్పాన్సిబిలిటీ విషయంలో వాదనలు రావచ్చు. నువ్వు నన్ను సపోర్ట్ చేయడం లేదని పార్ట్నర్ బ్లేమ్ చేయొచ్చు. అంతేకాదు ఆరోగ్య సమస్యలు, అలసట, తలనొప్పి కూడా మీకు ఈరోజు కలుగుతాయి. కొత్తగా మీరు బిజినెస్ ప్రారంభించారనుకుంటే డబ్బు సేవ్ చేసి ఉంచుతారు. అయితే ఇంట్లో ఆకస్మికంగా హెల్త్ ప్రాబ్లం రావడంతో ఆ డబ్బంతా ఖర్చు అవుతుంది. మీరు నిరాశ చెందుతారు. ఇంత ప్లాన్ చేశాను కానీ ఒక్కసారిగా అన్నీ పోయాయి అని బాధపడతారు. ఇదే ఈరోజు మీకు పెద్ద అనుభవం అవుతుందని చెప్పవచ్చు. అంతేకాదు 11వ తేదీ మీకు ప్రత్యేకంగా రహస్యాలు బయటపడేటువంటి రోజుగా ఉండబోతుంది. మీ వెనక ఎవరో చేసినటువంటి ఫ్లోటింగ్ బయటపడుతుంది. మీరు నిజంగా మీరు సహకరిస్తున్నారు, ఎవరు కాదు అనేది ఎవరు సహకరిస్తున్నారు, ఎవరు సహకరించట్లేదు అనేది తెలిసిపోతుంది. అంతేకాదు పాత లావాదేవీలు నిజాలు కూడా బయటపడతాయి. అంతేకాకుండా ఎవరో మీ డబ్బు దాచిపెట్టినట్టు లేదా మీకు తెలియకుండా వాడినట్టు మీకు ఈరోజు ప్రత్యేకంగా తెలిసిపోతుంది. అంతేకాదు ఇంట్లో దాచిన ఒక రహస్యం బయటపడుతుంది. ఇది నిజంగానే మీకు ఖచ్చితంగా షాక్ ఇచ్చే విధంగా ఉండబోతుంది. భాగస్వామి గురించి మీరు ఊహించని నిజం బయటపడుతుంది. దాంట్లో రిలేషన్లో క్లారిటీ వస్తుంది. అది పాజిటివ్ లేదా నెగిటివ్ కూడా కావచ్చు. అంతేకాదు మానసిక షాక్ వల్ల టెన్షన్, కానీ ఆరోగ్యము కానీ శారీరకంగా పెద్ద సమస్య అయితే లేదని చెప్పవచ్చు. అయితే మీరు ఎప్పటి నుంచో అనుమానిస్తున్న విషయం ఈరోజు క్లియర్ అవుతుంది. మీరు ఊహించినట్టు మీ వెనక ఎవరో వేరేలా నటిస్తున్నారని రుజువు అవుతుంది. ముందు మీరు నమ్మిన వ్యక్తే మోసం చేస్తున్నాడని తెలిసి మీరు షాక్ అవుతారు. ఇది మీ జీవితాన్ని ఒక టర్నింగ్ పాయింట్ అవుతుందనే విషయాన్ని మీరు ఈరోజు ప్రత్యేకంగా గమనిస్తారు. అయితే ఈ విషయాలన్నీ బయటకు రావడం వల్ల మీకు ఏ విధమైనటువంటి లాభాలు, ఏ విధమైనటువంటి నష్టాలు ఉంటాయని చూస్తే ప్రధానంగా లాభాలు. ఎవరు నిజమైన వారు, ఎవరు నటనలో ఉన్నారని స్పష్టంగా అర్థమవుతుంది. భవిష్యత్తు కోసం మీలో కొత్త ధైర్యం వస్తుంది. పాత సమస్యలు క్రమంగా ముగుస్తాయి. మీలో ఆలోచనలు మరింత బలపడతాయి. ఇవన్నీ కూడా మీకు బెనిఫిట్స్గా ఉండేటువంటి లాభదాయకమైనటువంటి విషయాలు. అంతేకాకుండా ఈరోజు నష్టాలు ఏంటంటే మానసిక ఒత్తిడి, నిరాశ, కుటుంబంలో కొంచెం దూరంగా ఉండడము, అలాగే ప్రేమలో మిస్అండర్స్టాండింగ్స్, ఫైనాన్స్లో తాత్కాలిక ఇబ్బందులు ఎదురయ్యేటువంటి సమస్యలు బలంగా అయితే కనపడుతూ ఉన్నటువంటి పరిస్థితి.
వాటికి మీరేం చేయాలంటే ఉదయం సూర్యోదయ సమయంలో సూర్య నమస్కారం, అంతేకాకుండా సూర్య ఆరాధన చేయడం మీకు ఇవి రెండూ కూడా ప్రత్యేకంగా మీకు పాజిటివ్ ఎనర్జీ రావడం కోసం ప్రత్యేకంగా ఉపయోగపడతాయని చెప్పవచ్చు. అంతేకాదు, ఈరోజు మీరు ఈ యొక్క ప్రతిరోజు కూడా ఈ 4 రోజులు ప్రతిరోజు కూడా మీరు నీళ్లు శివునికి జపం చేయడము, అలాగే నీళ్లు అర్పించడము చాలా మంచిదవుతుంది. అంతేకాకుండా హనుమాన్ చాలీసా పఠనం చేయడము, శనివారం రోజున పేదలకి అన్నదానం చేయడము, అలాగే అన్నెసెసరీ అగ్రిమెంట్స్కి దూరంగా ఉండడము. ఈ 4 రోజుల్లో డబ్బు, ల్యాండ్ are borrow చేయకండి. వేరేవి వాటిలలో పెట్టుబడులు పెట్టడం వలన కూడా మీకు ప్రత్యేకంగా నష్టాలు జరిగే అవకాశం అయితే చాలా బలంగా ఉంది. ముఖ్యంగా నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, కుంభరాశి వారికి ఈ 4 రోజులు ఒక పరీక్షలలా ఉంటాయి. ప్రతిదీ కూడా మీరు ఊహించని విధంగా ఒకదాని వెంట మరొకటి, మరొకదాని వెంట మరొకటి నెగిటివ్గా జరుగుతూ ఉంటాయి. కానీ ఈ పరీక్ష వల్లే మీరు నిజమైన వారు ఎవరు, ఎవరు మనకు సంబంధించిన వారు, ఎవరు నాకు చెందిన వారు అనేది మీ జీవితానికి అవసరమైనటువంటి దారి ఏంటో అర్థం చేసుకుంటారు. తాత్కాలిక కష్టాలు శాశ్వత విజయానికి కూడా దారి చూపుతాయి. ఈ రోజుల్లో బయటపడే ఇబ్బందులు భవిష్యత్తులో మీకు మరింత లాభాన్ని, జ్ఞానాన్ని కూడా ఇస్తాయని ప్రత్యేకంగా చెప్పవచ్చు. గుర్తుంచుకోండి, కుంభరాశి వారు అసలు ఆగరు. ఆలోచనలు ఆగవు, కలలు ఆగవు, విజయాలు అస్సలు ఆగవని చెప్పవచ్చు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క 4 రోజులు కూడా ప్రతి విషయంలో అప్రమత్తంగా ఉంటూ చాలా జాగ్రత్తగా అడుగులు వేయండి. మీకు ఎక్కడైతే కష్టంగా అనిపిస్తుందో, ఎక్కడైతే సమస్యగా అనిపిస్తుందో అటువంటి విషయంలో వెంటనే ఆగి కొన్ని బ్రేకులు వేసి కాస్త నిదానం పాటిస్తే మళ్ళీ మీకు అన్నిట్లలో కూడా ప్రత్యేకంగా మీరు విజయం సాధించగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ యొక్క కుంభరాశి స్నేహితులతో ఖచ్చితంగా షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని ఇలాంటి వీడియోలు ఎప్పుడూ కూడా మీ ముందుకు వస్తుంటాయి. కాబట్టి ఆలస్యం చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో తప్పకుండా మళ్ళీ రేపు మిమ్మల్ని కలుస్తాను. ధన్యవాదాలు.